వైఎస్ఆర్సీపీ పార్టీకి రోజు రోజుకి కూడా ఒక గట్టి దెబ్బ తగులుతుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే తాజాగా చూసుకుంటే కైకలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో జయమంగళ వెంకటరమణ గారైతే పార్టీ సభ్యత్వానికి, ఎమ్మెల్సీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇది ఒక గట్టి షాక్ అని మనం అయితే చెప్పు. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి గట్టి బలంగా ఉన్న ఈరోజు రోజు రోజుకి కూడా ఎమ్మెల్సీలే కానీ ప్రతి ఒక్కరు కూడా రాజీనామాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఎమ్మెల్సీల బలం తగ్గించడానికైతే కూటమి ప్రభుత్వం చాలా గట్టిగా పావులు కదుపుతుందని మనకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ నేపథ్యంలోనే మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారు ఆడిన పవర్ పాలిటిక్స్ గేమ్లో ఇది ఒక భాగం అని మనమైతే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ జయమంగళ వెంకటరమణ గారు తన యొక్క వ్యక్తిగత కారణాల వల్ల పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు సమాచారంగా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే ఆయన పదవి రాజీనామా చేయడం అంతా కూడా ఒక డీల్. ఆ డీల్లో భాగంగా ఆయన రాజీనామా చేస్తే, ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే ఇటు ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్సీ పదవి అనేది ఖాళీ అవుద్ది కాబట్టి ఆ పదవిని బాలినేని శ్రీనివాసరెడ్డికి జనసేన తరఫున కట్టబెట్టడానికైతే pawan kalyan గారు ఒక గేమ్ ప్లే చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇటు pawan kalyan గారు ఆడిన గేమ్లో ఒక బాణానికి రెండు పెట్టెలు అనేటట్టు ఇక్కడ చూసుకుంటే ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారి పదవి ఏదైతే రాజీనామా చేశారో దానికి భిన్నంగా బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒకేసారి రెండు పదవులు రావడం జరిగింది. అందులో ఒకటి ప్రభుత్వం తరపున నామినేటెడ్ ఎమ్మెల్సీ, రెండోది ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి ఏదైతే ఉందో దానికి మెయిన్గా బాలినేని శ్రీనివాసరెడ్డిని నియమిస్తున్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ జయమంగళ వెంకటరమణ ఏదైతే రాజీనామా చేశారో ఆ దెబ్బకి బాలినేని శ్రీనివాసరెడ్డికి రెండు పదవులు అయితే ఒకేసారి రావడం జరిగింది. ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎందుకు రెండు పదవులు అని అంటే ఆయన పార్టీలోకి వచ్చే ముందే ఇలాంటి ఒప్పందం అనేది pawan kalyan గారితో చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా పార్టీలో నాకు ఒక కీలక పదవి కావాలి, రెండోది ప్రభుత్వంలో కూడా కావాలి అనేటట్టు pawan kalyan గారితో చర్చలు సంప్రదింపులు జరగడం జరిగింది. ఈ నేపథ్యంలోనే pawan kalyan గారు అయితే ఒక పవర్ పాలిటిక్స్ గేమ్లో జయమంగళ వెంకటరమణ గారితో మాట్లాడి ఆ పదవికి రాజీనామా చేస్తున్నట్లు కొంత సమాచారం అయితే బయటకు వెలువడింది. యాక్చువల్లీ ఆయన రాజీనామా చేస్తే ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డికి వస్తుందని చెప్పి మనం గతంలోనే ఒక వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఈరోజు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. మరి కొద్ది రోజుల్లోనే ఆ ఎమ్మెల్సీని బాలినేని శ్రీనివాసరెడ్డి చేతిలో పెట్టడం జరుగుతుంది. అంటే pawan kalyan గారు ఏదైతే గతంలో చెప్పారో వైఎస్ఆర్సీపీ పార్టీని అధపాతాళానికి తొక్కుతానన్నారో ఈరోజు అది తొక్కి చూపెడుతున్నారని మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే 2024 ఎలక్షన్స్లో ఘోరంగా ఓడిపోయినప్పటి నుంచి కూడా చూసుకుంటే కార్యకర్తల కానించి కార్పొరేటర్లు, మేయర్లు, మున్సిపాలిటీ చైర్మన్లు అండ్ మెయిన్గా చూసుకుంటే మనకి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు, సీనియర్ లీడర్లతో సహా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇక ఉండబోదు అనేటట్టు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా pawan kalyan గారు ఏదైతే అధపాతాళానికి తొక్కు చూపెడతానన్నారో ఈరోజు అదే జరుగుతుంది. ఆయన్ని గెలవలేవు, నువ్వు అసెంబ్లీలోకి అడుగు పెట్టలేవు, గేటు కూడా ముట్టుకోలేవు అని ఎవరైతే అన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఓడిపోవడం జరిగింది. ఈరోజు అసెంబ్లీలోకి వెళ్ళడానికి గేట్లు తన్నుకొని వెళ్ళడమే కాకుండా ఏకంగా పార్లమెంటు రాజకీయాలు కూడా శాసించే స్థాయికి, అంటే సెంట్రల్ లెవెల్ పాలిటిక్స్లో కూడా ఈయన హస్తం అనేది ఉంది. తాజాగా చూసుకుంటే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఈయన ప్రచారం చేసిన ఏవైతే కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అవన్నీ కూడా లెగ్గడం జరిగింది. మెయిన్గా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారంటే కారణం pawan kalyan గారు అనేది మనం అయితే చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో pawan kalyan గారు అయితే కూటమి ప్రభుత్వంలో ఒక కీలక నేతగా వ్యవహరించడం, మెయిన్గా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఏదైతే ఉందో దానిని అధపాతాలను తొక్కడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డిని రెండు కీలక పదవులు ఇచ్చి అక్కడ కూర్చోబెట్టడం జరుగుతుంది. ఆయనకంటూ కూడా కొన్ని వాగ్దానాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేంటంటే మెయిన్గా చూసుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి సన్నిహితులు ఎవరైతే ఉన్నారో, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే సుముఖంగా ఉండే కొంతమంది కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జనసేనలోకి తీసుకురావడానికి ఆయన వంతు ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మెయిన్గా నెల్లూరు పెద్దారెడ్డి అనే పేరు ఎవరైతే ఉన్నారో ఆయన జనసేనలోకి రాబోతున్నట్లు కూడా కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అంతేకాకుండా ఇటు నెల్లూరు జిల్లాయే కానీ అటు ప్రకాశం జిల్లాలోనే కానీ ఒక కీలక నేతగా వ్యవహరించడానికి అయితే బాలినేని శ్రీనివాసరెడ్డికి జిల్లా అధ్యక్ష పదవి అనేది కట్టబెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వంలో కూడా ఒక కీలక పదవి ఉండాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫునున్న కైకలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్సీని రాజీనామా చేయించి ఆ ఎమ్మెల్సీ పదవి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డికి కట్టబెడుతున్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఉన్న పదవిని ఎందుకు రాజీనామా చేస్తారు, పార్టీకి అయితే రాజీనామా చేస్తారని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఆ పదవి కంటే కీలకంగా చూసుకుంటే కైకలూరు నియోజకవర్గంలో జనసేన బలం అనేది కొంచెం తక్కువగా ఉంది. ఆల్రెడీ కైకలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే కింద కామినేని శ్రీనివాసరావు గారు అయితే బీజేపీ తరఫున, ఈరోజు కామినేని శ్రీనివాసరావు గారు బీజేపీ తరఫున ఉన్నారు. కానీ జనసేనకు అనేది కైకలూరు నియోజకవర్గంలో కొంచెం పట్టు తక్కువగా ఉంది కాబట్టి జయమంగళ వెంకటరమణ గారిని ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి స్థానానికి అయితే, అంటే కైకలూరు ఇన్ఛార్జి పదవికి, మెయిన్గా కైకలూరు నియోజకవర్గ పరిధిలో జనసేన రాజకీయాలకి కీలక నేతగా ఆయన్ని పెడుతున్నట్లు కూడా కొంత సమాచారం అయితే ఉంది. అంటే ఇక్కడ ఏదైతే ఎమ్మెల్సీ ఆయనకి పదవి కోల్పోవడం జరిగిందో అక్కడ రాబోయే రోజుల్లో కైకలూరు ఎమ్మెల్యే జనసేన అభ్యర్థిగా జయమంగళ వెంకటరమణ గారు అయితే నిలబడడం జరుగుతుంది. ఇది pawan kalyan గారి యొక్క పవర్ పాలిటిక్స్. ఈ పవర్ పాలిటిక్స్లో మెయిన్గా బలి పశువు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తన పార్టీ.
ఈరోజు క్లియర్ కట్గా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా భూస్థాపితం అయిపోయి అసలు పురోగతి అనే మాటే ఉండదు అనేటట్టు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే pawan kalyan గారు అయితే జయమంగళ వెంకటరమణ గారితో మాట్లాడడం, మెయిన్గా అదంతా కూడా ఒక డీల్ ప్రకారంగా జరగడం, అక్కడి నుంచి ఆ పదవి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డికి రావడం, బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒకేసారి రెండు పదవులు అనేవి, ఇటు ప్రభుత్వంలో ఎమ్మెల్సీ, ఇటు పార్టీలో జిల్లా అధ్యక్ష పదవి రెండు రావడం, ఇటు పార్టీ అనేది రెండు జిల్లాల్లో కూడా అంటే నెల్లూరు జిల్లాలో కానీ ఇటు ప్రకాశం జిల్లాలో కానీ గట్టిగా బలపడ్డానికైతే గట్టి పీట వేయడానికి ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి ఇటు pawan kalyan గారు చాలా బలంగా కృషి చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ pawan kalyan ఆడిన గేమ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది. ఇంకా కొద్దిపాటి జనాభా మాత్రమే ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది రాజీనామా చేస్తారనేది మనం అయితే ఎదురు చూడాలి.